పిలిచారు మీరు నన్ను, పరవశమైనది పెన్ను, పిలిచారు మీరు నన్ను. నన్ను పిలిచారు. పెద్దేవం పెద్దేవం పదుగురికిది ఆదర్శం, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇచ్చు ఘనత, పిలిచారు మీరు నన్ను. అష్టవత్సరములిక్కట ఆనందం నాకు ఎడపెడ, మరిచిపోలేని ప్రాంతం మీరంతా నా సొంతం, పిలిచారు మీరు నన్ను. ఎన్నో నేర్పిన ఊరు, అసలే లేదు బోరు, వదిలి వెళ్ళడం కష్టం, మీరంతా నాకిష్టం, పిలిచారు మీరు నన్ను.
సాంస్కృతిక కార్యక్రమాల ఆద్యుడు. మన పాఠశాలలో జరిగే ప్రతి కార్యక్రమంలో కూడా ఆయన యొక్క ఖచ్చితమైనటువంటి పాత్ర ఉండి ఉంటుంది. ఖచ్చితంగా మీరందరూ కూడా ఎన్నోసార్లు ఆయన యొక్క నటనా కౌశలాన్ని, ఆయన యొక్క అభినయ కౌశలాన్ని మీరందరూ కూడా ఆస్వాదించున్నారు. సో ఆయనకి మనం ఇప్పుడు
సార్, సార్.
చెప్పండి.
నీ అమ్మ కనపడతలేదురా బాబు. కనపడతలేదే.